ఏ బ్రీడ్?
ఇవి జోనంగి అంటారు, జోనంగి బ్రీడ్.
జోన్. ఏంటి వీటి ప్రత్యేకత?
దీని ప్రత్యేకత ఇవి చాలా నమ్మకమైన, చాలా విశ్వాసమైనటివి.
హ్మ్. హ్మ్.
దీనిలో దీనిలో ఎట్లా ఉంటుందంటే నువ్వు ఒకసారి మంచి కొత్త మంచి వచ్చినప్పుడు స్మెల్ అంతా కింద వేళ్ళ దగ్గర స్మెల్ చూస్తాయి.
హ్మ్. హ్మ్.
వేళ్ళ దగ్గర స్మెల్ చూస్తే ఇంకా వాడిని ఇంకా మన జీవితంలో మర్చిపోవు. ఇంకా మనము ఏదైనా కొత్త వ్యక్తి వచ్చినా, కొత్త మనిషి వచ్చినా, కొత్త జంతువు వచ్చినా మనం పరిచయం చేయాలి దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మన అనేది పరిచయం చేసినప్పుడే ఏమన్నావు, లేకపోతే కనుక కొంచెం ఇబ్బంది పెడతాయి.
ఇబ్బంది పడతాయా?
ఇబ్బంది పెడతాయి.
చీల్చుతాయా?
అట్లా
అసలు వాటి స్కిన్ కూడా అయింది అది అది రకం.
స్కిన్ ఇంకా ఏం దానికి ఎంట్రుకలు అనేవి ఉండొచ్చు చూడు, జీన్స్ క్లాత్ మాదిరి ఉంటుంది.
హ్మ్. అవునవును, అంతే ఉంది.
జోనంగి ఇవి ఇవంతా కొల్లేటి సరస్సులో ఉంటాయి.
జోనంగి. కొల్లేటి సరస్సులో.
ఇది అన్న బాణన్న దగ్గరనే పిల్లలు తీసుకొచ్చింది, అంత ఒక రెండు నెలల పిల్లలు.
హ్మ్. హ్మ్. ఇవన్నీ ఇంతకు ముందు పెట్టినప్పుడియా?
ఇవన్నీ ట్రేలు ఇంకా మొత్తం అంతకుముందు దాదాపు.
హ్మ్.